ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా pithapuram నియోజకవర్గ ముద్దుబిడ్డ అయినటువంటి pawankalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి pithapuram నియోజకవర్గంలో ఏదైతే జీఎస్టీ పన్నులు ఉన్నాయో అవి తగ్గినటువంటి కారణం మేరకు ఈరోజు రవాణా శాఖ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్పంచుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా pithapuram నియోజకవర్గ మాజీ శాసన తరుణంలో మరి జీఎస్టీ తగ్గిస్తే రవాణా రంగం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో జీఎస్టీ చాలా తగ్గించడం జరిగింది. దాంట్లో భాగంగా విజనరీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పేద ప్రజలు అభివృద్ధి కోరుకునేటువంటి pawankalyan గారు కానీ ఏదైతే తగ్గినటువంటి ధరలన్నీ కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పంచాయతీ దగ్గర నుండి మున్సిపాలిటీలు కానీ నియోజకవర్గాల్లో అన్ని శాఖల విభాగ అధిపతులతోని, ఉద్యోగస్తులతో, రాజకీయ నాయకులతో తగ్గినటువంటి పన్ను శాతం ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఈ కార్యక్రమం రూపకల్పన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు pithapuram నియోజకవర్గంలో ఆటో డ్రైవర్స్ కానీ, ఆటో డ్రైవర్స్ యూనియన్ ప్రతినిధులు కానీ, గూడ్స్ వెహికల్స్ అయినటువంటి వ్యాన్ ప్రతినిధులు కానీ, రైతాంగానికి సంబంధించినటువంటి ట్రాక్టర్ యజమానులు కానీ, అలాగే వివిధ శాఖల వివిధ ఏదైతే ఈ షోరూములు ఉన్నాయో ఆ షోరూములకు సంబంధించినటువంటి యువకులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీని అంతటికీ ముఖ్య ఉద్దేశం పెరిగినటువంటి పన్ను శాతాన్ని తగ్గినటువంటి ప్రజలకు తెలియజేయడం. ముఖ్యంగా ఇరవై ఎనిమిది శాతం ఉన్నటువంటి జిఎస్టీని పద్దెనిమిది శాతానికి ఇవ్వడం చాలా అభినందనించిన విషయం. ముఖ్యంగా రైతాంగానికి మరి ఐదు శాతానికి రోజు ట్రాక్టర్లు అందజేయటం, అలాగే విడిభాగాలు పద్దెనిమిది శాతం ఉన్నటువంటి రవాణా రంగానికి సంబంధించినటువంటి విడిభాగాలు కేవలం ఐదు శాతానికే అందించడం, అలాగే ఇరవై ఎనిమిది శాతం ఉన్నదాన్ని పద్దెనిమిది శాతం, పద్దెనిమిది శాతం ఉన్నదాన్ని పన్నెండు శాతం, పన్నెండు శాతం ఉన్నటువంటి పన్నుల్ని ఐదు శాతం తగ్గించి ఈరోజు అందరికీ ప్రజలందరికీ కూడా మేలు చేసినటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేయటం కోసమే ఈరోజు ఇక్కడ కార్యక్రమం. ముఖ్యంగా pithapuram నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేసే విధంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే pawankalyan గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సబ్బు దగ్గర నుంచి పేస్ట్ దగ్గర నుంచి పెరిగిన